హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా విషాదం, ఘోర ప్రమాదం, ఏడుగురు కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి తెలిపోదాము. ఇక హైదరాబాద్ మహానగరంలో ఘోర ప్రమాదం జరిగింది. గోడ కూలి ఏకంగా ఏడుగురు మృతి చెందారు. ఈ ఘటన మంగళవారం రాత్రి హైదరాబాద్లో చోటు చేసుకుంది. ఈ ఘటన వివరాలు అయితే ఇలా ఉన్నాయి. ఇక హైదరాబాద్లోని బాచుపల్లిలో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షాలకు నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ గోడ కూలి ఏకంగా ఏడుగురు కార్మికులు మృతి చెందారు. ఇక ఈ మృతులు ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. ఇక అలాగే మృతుల్లో ఓ మహిళ, 4 సంవత్సరాల బాలుడు కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక దీనిపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ సంఘటనపై ఇంకా వివరాలు అయితే తెలియాల్సి ఉంది. కాగా నిన్న రాత్రి నుంచి హైదరాబాద్ మహానగరంలో విపరీతంగా వర్షాలు కురుస్తున్న సంగతి తెలిసిందే. ఇక హైదరాబాద్లోనే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వర్షాలు అయితే ఉన్నాయి. ఇక మరో 4 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని హెచ్చరించింది వాతావరణ శాఖ.